హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మా వారి బర్త్డేకి నా కోసం గిఫ్ట్లు కొన్నారు. బర్త్డే ఆయనదైతే గిఫ్ట్లు మాత్రం నాకు వచ్చాయి. ఎందుకు ఈ బర్త్డే గిఫ్ట్లు నాకు వచ్చాయి అంటే నాకు ఇవి బాగా యూజ్ అవుతాయి. సో అందుకోసం అనేసి మా వారి కోసము ఏ గిఫ్ట్లు లేవు. మగవాళ్ళకి ఏముంటాయి, ఏదన్నా ఆడవాళ్ళకే అవసరం అవుతుంది కాబట్టి నా కోసము ఈ గిఫ్ట్లు అనేది తెప్పించారు. సో ఆ గిఫ్ట్స్ ఏంటి అని చూపించే ముందు first welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో చెప్పాను కదా, మనకు ఆడవారికి అవసరమయ్యే ఆ గిఫ్ట్లు నాకు వచ్చాయి. సో ఫస్ట్ వన్ ఏంటి అన్నది చూపిస్తాను. ఇది చెప్పే ముందు, అంటే ఈ గిఫ్ట్ ఓపెన్ చేసే ముందు ఈ గిఫ్ట్ నాకు ఎందుకు తెప్పించారు అనేది కూడా చెప్తాను. ఎందుకంటే నా హెయిర్ అనేది చాలా పొడవుగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ తలస్నానం చేసి ఇక ముడి అలా వేసేసుకొని కిచెన్లో ఉంటాను. ఆ స్వెట్టింగ్కు దానికి ఇంకా ఈ స్వెట్టింగ్ అంత పట్టి త్వరగా నాకు అనేది హెయిర్ ఆరట్లేదు. అంటే ఎండకు వెళ్ళట్లేదు. ఎండకు వెళ్తే పిగ్మెంటేషన్ వస్తుందేమో అని ఎండకు వెళ్ళట్లేదు. ఫ్యాన్ కింద కూర్చొని దాన్ని ఆరబెట్టుకునే టైం ఈ మధ్యలో అంటే కొద్ది పిల్లలు రావటము దానివల్ల కొద్దిగా టైం అనేది సరిపోలేదు. అందువల్ల నాకు లాస్ట్ మంత్లో దగ్గర దగ్గర 2 to 3 times cold పట్టింది. ఎందుకంటే తలస్నానం హెడ్ బాత్ చేసిన మరుసటి రోజు కోల్డ్ పట్టేసి ఒక 5 to 7 days ఆ కోల్డ్ తగ్గకుండా దాంతోపాటు కాఫ్ రావటము ఇలాగ బాధపడుతూ ఉంటే, సో వాళ్ళ డాడీకి ఎలాగో ఏమీ అవసరం లేదు, నాకన్నా యూజ్ అవుతుందనేసి ఈ గిఫ్ట్ బుక్ చేశారు. సో ఆ గిఫ్ట్ ఏంటి అంటే ఓపెన్ చేసి మీతోటి చూపిస్తాను. ఈ గిఫ్ట్ మనకు అమెజాన్లో బుక్ చేశారు. సో ఈ గిఫ్ట్తో పాటు మనకు వారంటీ కార్డు అన్నీ కూడా వచ్చేస్తాయి. చూడండి, అమెజాన్ అంటే అమెజాన్ అండి. ఆ ప్యాకింగ్ ఏంటి, వాళ్ళు తీసుకునే కేర్ ఏంటి, చాలా చాలా కేర్ తీసుకుంటారు ప్యాకింగ్ విషయంలో మాత్రం. చాలా ఎప్పుడో చాలా రేర్గా, అంటే అది కొరియర్లో వచ్చేటప్పుడు మనకు పాడవుతుంది తప్ప జనరల్గా అయితే అమెజాన్లో వచ్చే ఏ ప్రోడక్ట్ కూడా పాడవ్వకుండా వస్తుంది. ఇదిగోండి బిల్లు ఎంత జాగ్రత్తగా పంపించారో చూసారా. సో ఈ ప్రోడక్ట్ ఎంతకు నాకు వచ్చింది అంటే ఈ బిల్లు మీద అయితే లేదు, జస్ట్ ఇది ఇన్వాయిస్ చేసేదండి. సో ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ చెప్పాను కదా ఏంటి ఇది అన్నది మీతోటి చూపిస్తాను. ఇదండి ఫిలిప్స్ హెయిర్ డ్రయ్యర్.
HP 8120/00. Product code వచ్చేసి 884812000830. ఇక నెట్ క్వాంటిటీ ఒకటే కదా మనకు కావాలి, అంతకంటే ఎక్కువేం అవసరం లేదు కదా, 1 యూనిట్. ఇక దీని వోల్టేజ్ వ్యాటేజ్ వస్తే 220 to 240 voltage, 50 to 60 SZ, 1000 to 1200 wattage. So maximum retail price 1695 అని ఉందండి. ఎంతకు వచ్చిందో మాత్రం నాకు తెలియదు, ఎందుకంటే ఇది నేను తెప్పించుకోలేదు, పిల్లలు బుక్ చేశారు కాబట్టి ఎంత ప్రైజ్ అన్నది నాకు తెలియదు. ఇది కంపెనీ అయితే Philips company. Easy care for your hair అంటేనే జుట్టు ఆరబెట్టుకోవటానికి కాబట్టి ఈజీగా ఉన్నా లేకున్నా ఒకసారి తెప్పించుకున్నాక ట్రై చేయాల్సిందే. ఇక దాన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఆతృత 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 ఆతృతతో ఉన్నాను ఓపెన్ చెయ్యటానికి. ఓ చాలా బాగుందండి colour, light pink colour, white ఇలాగా ఫ్లవర్స్ వచ్చేసి ఇది ఇలాగా నేను అనుకోవటము ఫస్ట్ టైం కదా యూజ్ చేయటము. సో ఇలాగా పట్టుకొని ఇలాగా హెయిర్ ఇలా చేసుకుంటే సరిపోతుంది. మరి ఇది కప్ లాంటిది ఇచ్చారండి, అంటే ఎక్కువ మనకు ఇలాగా దీన్ని సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకంటే మనం చిన్న చిన్నది చేసేటప్పుడు బాగా పనికొస్తుంది. సరే ఒకసారి చూసేద్దాం ఎలాగా చెయ్యాలి ఇది అని. నా హెయిర్ ఇంకా కొద్దిగా తడిగా ఉంది కదా అది. ఇక ఎలాగా దీంతో చేసేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ టైం నేను కూడానండి, ఇప్పటి వరకు నేను హెయిర్ డ్రయర్ ఎప్పుడో మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు టూర్లకు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళేదాన్ని, అప్పుడు కూడా ఎక్కువ పెట్టేదాన్ని కాదు, భయం హెయిర్ పాడవుతుంది. కానీ ఇప్పుడు కంపల్సరీ వాడాల్సి వస్తుంది. వాడకపోతే కోల్డ్ కాఫ్ అనేది ఎక్కువ అవుతుంది. కోల్డ్ కాఫ్ అనేది ఎక్కువైతే అది ఫ్యూచర్లో క్రానిక్గా మారింది అనుకోండి, ఇంకా హెల్త్ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. అందుకోసం అనేసి మా పిల్లలు ఒప్పుకోలేదు, నువ్వు తలస్నానం చేసిన వెంటనే కంపల్సరీ హెయిర్ డ్రయర్ యూజ్ చెయ్యి అని చెప్పేసి నాకు బుక్ చేశారు. సో ఇది కూడా మీకు డెమో చేసి చూపిస్తాను, పదండి. ఎందుకంటే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నానండి, డెమో నా అంతకు నేనే చేసుకుంటున్నాను. అందుకే అందరి దేవుళ్ళను మొక్కుకుంటున్నాను, జీసస్ను, మన దేవుణ్ణి, అలాగే అల్లాను కూడా మొక్కుకుంటున్నాను. ఫస్ట్ టైము భయపడకుండా చేసుకోవాలని ఇక చేసేస్తాను. ఇక్కడ మనకు ఇక్కడ స్విచ్ ఆన్ ఆఫ్ ఉంది, ఇక్కడ ఉందండి, నేను చూపిస్తాను. స్విచ్ ఇక్కడ ఉందండి ఆఫ్ చేసుకోవటానికి. ఇక్కడ మనకు చూసారు కదండి, ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకోవటానికి ఉంది, అదే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఆన్ ఆఫ్ స్విచ్ ఇక్కడ ఉంది. సో ఈజీగా మనము డ్రై చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం కొద్దిగా భయపడుతూ చేశాను, కానీ హ్యాపీగా చేసేసుకున్నాను. ఇంకొద్దిగా తడిగా ఉంది. ఈ వీడియో అయిపోయాక నెమ్మదిగా కూర్చొని కూమ్ పెట్టుకొని చేసుకుంటాను. ఓకేనండి, ఇది నాకు యూజ్ అయ్యే ఒక గిఫ్ట్. మరొకటి ఏంటి అన్నది కూడా మీతోటి చూపిస్తాను, వచ్చేయండి. ఓకేనండి, చూసారు కదా హెయిర్ డ్రయరు భయపడుతూ, అంటే ఫస్ట్ టైం నాకు యాక్చువల్గా ఎలక్ట్రికల్ వస్తువులన్నా నూనె కాగే నూనె అన్నా కొద్దిగా భయం అన్నమాట. అందుకోసం అనేసి భయపడుతూ చేసుకున్నాను. చాలా బాగా డ్రై అయింది. ఇంకొద్ది డ్రై అవ్వాలి, అది కూడా నేను చేస్తాను. ఇక నెక్స్ట్ ఏంటి అన్నది చూపిస్తాను. ఇదేదో చాలా పెద్దగా ఉంది గిఫ్ట్, చూద్దాం.
నాకు ఇది అయితే డ్రయ్యర్ గురించి తెలుసండి, కానీ ఇది ఏంటి అన్నది మీతో పాటు నేను కూడా చూడాలి. తొందరపాటులో రివర్స్లో ఓపెన్ చేశాను. సో రివర్స్లోనే తీసేస్తున్నాను. ఏంటి అన్నది మాత్రం తెలియట్లేదండి. తొందరపాటులో రివర్స్లో ఓపెన్ చేశాను. సో తీసేస్తున్నా. ఇంకా ఈజీగా కూడా వస్తుందేమో అనుకుంటున్నాను. ఇక్కడే ఉందండి. నేను ఏ గిఫ్ట్ ఏ గిఫ్ట్ అనుకున్నాను, కానీ ఇదిగోండి ఇక్కడే ఉంది. కువింగ్స్ వారి న్యూట్రీ బ్లెండర్ అండి. నాకు ఎంతో ఇష్టమైన బ్లెండర్ను గిఫ్ట్గా ఇచ్చారు. ఈ బ్లెండర్ని ఎందుకు గిఫ్ట్గా ఇచ్చారంటే, నా దగ్గర అంటే మిక్సీ జారు మిక్సీ ఉంది, కానీ ఎక్కువగా నేను ఈ ఓట్స్ తో ఆల్మండ్ మిల్క్ అనేసి, నట్ మిల్క్ అనేసి, అలాగే జ్యూసెస్, ఓట్స్ స్మూతీ అవి చేసుకుంటూ ఉంటాను. ఆ మిక్సీ జార్లో వేస్తూ ఉంటే కొద్దిగా నాకు అది మెత్తగా అయినట్లు అలాగ అనిపించట్లేదు. అందుకనేసి మొన్న ఏదో మాటల్లో అంటూ ఉన్నాను, బ్లెండర్ ఉండుంటే బాగుండు, బ్లెండర్ తోటి ఈజీగా చేసేసుకుంటూ ఉంటే అని. అది విన్నారు. సో ఒకటేమో నా జుట్టు తడి అయ్యి హెల్త్ ప్రాబ్లం వస్తుందని ఒకటి బుక్ చేశారు, అది ఫిలిప్స్ వారి ఈ హెయిర్ డ్రయ్యర్. ఇక రెండవది బ్లెండర్. సో ఈ బ్లెండర్ ఎలా ఉంది అనేది చూసేద్దాము. ఇది Kuvings Nutri blender, simple, easy and speed కూడా ఉంది, ఎకో ఫ్రెండ్లీ. ఇది కూడా చూసేద్దామండి ఎలా ఉంది అన్నది.
సింపుల్గా ఓపెన్ చేసేసుకోవచ్చు. వీటిని కొనటం బాగుంటుంది. ఇప్పుడు నేను ఇల్లు షిఫ్ట్ అవుతున్నాను కదా, వాటర్ వదిలేసి వెళ్ళి, సో అక్కడ ఎలాగ నేను ఇవన్నీ సర్దుకోవాలో తెలియట్లేదు. మొత్తము మనకు ఈ మాన్యువల్లో చూపించేశారు ఏమేం చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనేసి. సో ఎలాంటి ప్రాబ్లము లేదు. పొళ్ళు కూడా వేసుకోవచ్చు, సాంబార్ మసాలా వేసుకోవచ్చు, బిర్యానీ మసాలా వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, రకరకాల జ్యూస్లు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలాగ బ్లేడ్ పెట్టాలన్నది కూడా మనకు మాన్యువల్లో ఇచ్చారు. సో ప్రాబ్లం ఏమీ లేదు, ఈజీగా దీన్ని చాలామంది బ్లెండర్ యూజ్ చేస్తూ ఉన్నారు. సో ఎన్ని రకాల జ్యూస్లు, ఎన్ని రకాల పొళ్ళైనా వేసేసుకోవచ్చు, ఎన్ని రకాల స్మూతీలైనా వేసుకోవచ్చు. అలాగే 1 or 2 persons ఉన్నప్పుడు దోశ, ఇడ్లీకి కూడా బ్యాటర్ వేసుకోవచ్చు. గ్రేవీలోకి అంటే ఏదైనా కూర చేసినప్పుడు మనకు గ్రేవీ కావాలి కదా, ఆ గ్రేవీకి కావాల్సిన మసాలా వేసుకోవచ్చు. అలాగే పచ్చళ్ళు కూడా వేసుకోవచ్చు అండి ఈ బ్లెండర్లో. అంటే మల్టీ పర్పస్ అని చెప్పొచ్చు. అంటే మనము ఒక స్మూతీ, ఒక జ్యూసు, ఒక మసాలా పౌడర్లు అలానే కాదు, చట్నీలు వాడుకోవచ్చు, దోశ, ఇడ్లీలు వేసుకోవచ్చు, వడలకు వేసుకోవచ్చు. సో కాకపోతే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అయ్యి ఈ బ్లెండర్ను యూజ్ చేసామనుకోండి, ఉంది కదా అని రఫ్గా యూజ్ చేస్తే ఏది పనికిరాదు. విత్ ఇన్ 6 మంత్స్లో మూలన పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా మనము దాన్ని ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలాగ క్లీన్ చేసుకోవాలి, ఎలాగ దీన్ని డ్రై చేసి దాచుకోవాలి అన్నది కాన ప్రొసీజర్ ఫాలో అయ్యామనుకోండి, మనకు 1 ఇయర్ వచ్చే వస్తువు 2 ఇయర్స్ వస్తుంది. కాబట్టి మనము ఏ వస్తువు కొన్నా అది వాడే విధానంలో ఎన్ని ఏండ్లు దానికి మన్నిక ఉంటుంది అన్నది వస్తుంది. సో ఇప్పుడు మాత్రం ఇది తీయాలంటే ట్రై చేస్తాను.
నేనేదో చిన్నగా ఉంటుంది అనుకున్నానండి, చాలా పెద్దగా ఉంది. అందుకోసం అనేసి ఇది మనకు ఇడ్లీలో అన్నిట్లలో వేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇది దేనికి యూజ్ చేసేది. ఇక చట్నీలు మనము అలాగే స్మూతీ, చట్నీ పొడి, గరం మసాలాలు ఏవి కావాలంటే అవి దీంట్లో వేసేసుకోవచ్చు. ఈ బ్లేడు మనం తీసుకోవచ్చు, మనకు బ్లేడ్ కూడా ఈజీగా దొరుకుతుంది. సో వేసుకున్న తర్వాత దీన్ని యాక్చువల్గా మనం ఇలా పెడుతూ ఉంటాం కదా మిక్సీ అయితే, ఇది ఇలాగా రివర్స్లో పెట్టేసి చేసుకోవాలి. ఇదే బ్లేడు దీనికి మూత చూడండి, అంటే ఇది మనము దోశ పిండి, ఇడ్లీ పిండి అలాగ వేసుకున్నప్పుడు ఇది బాగా పనికొస్తుంది. ఉందా? చాలా వెయిట్ కూడా ఉంది. సో చెప్పాను కదా, ఇది మనం క్లీన్ చేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, మళ్ళీ దీన్ని ఇలా పెట్టుకోవచ్చు. ఇది మనము స్మూతీలకు వాడచ్చు, అలాగే పొళ్ళకు వాడచ్చు, చట్నీలకు వాడచ్చు. ఇక ఇది అండి, ఇది కూడా మనం జ్యూస్లకు వాడచ్చు. అలాగే ఈ బ్యాటర్ వేసుకుంటాం కదా, ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ పిండి కానీ ఏదైనా సరే వేసుకున్నప్పుడు ఇచ్చేసి చెప్పానుగా. ఇది మనం యాక్చువల్గా మిక్సీ అయితే ఇలా పెడతాం, ఇది రివర్స్లో ఇలా పెట్టేసుకొని ఇలా సెట్ చేసేయాలి. ఇక్కడ మనకు పాయింట్స్ ఉన్నాయి, దాన్ని పెట్టేసి సెట్ చేసుకొని ఇక ఆన్ చేసేసుకోవటమే.
ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. స్విచ్ ఆఫ్ చేసేసుకొని ఇది తీసేసుకోవటమే. సో ఇది యూజ్ చేసి నేను ఫస్ట్ నా గిఫ్ట్లు మీతోటి చూపించాను, నాకు ఏం గిఫ్ట్లు వచ్చాయి అనేసి. నెక్స్ట్ దీనితోటి ఏం చేశాను, ఎలా చేశాను అన్నది ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. సో మా వారి బర్త్డేకి, మా వారి బర్త్డేలో నాకు వచ్చిన ఈ నాకు అవసరమైన గిఫ్ట్లు ఎలా ఉన్నాయి అన్నది మీరు చెప్పేసేయండి. ఇవి నచ్చితే ఒక లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి. అండి, అండి, నీ చేతైనా చేద్దురా, నీ చేతితో చేద్దురా.
ఇట్లా పెట్టి ఇంకా ఇట్లా ప్రెస్ చేయాలి. ఇది లాకింగ్ అయింది. ఓకే, ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా అనాలి.
ఇట్లా పెట్టు, కిందకి పెట్టు.
ఇది